Hi viewers, welcome to Telugu Wallet. ఒకప్పుడు ఇండస్ట్రీని రాణించిన, అలరించిన హీరో హీరోయిన్లు ఇప్పుడు చూసాము అంటే గుర్తుపట్టలేనంతగా మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది హీరోయిన్లు ఇప్పుడు మారిపోయి అభిమానులకు షాకింగ్ని గురి చేస్తున్నారు. కొంతమంది హీరోయిన్స్ అయితే ఇండస్ట్రీకి దూరం అవుతుంటే, మరి కొంతమంది మాత్రం సెకండ్ ఇన్నింగ్స్లో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రాణిస్తారు. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ని గుర్తుపట్టారా ముందు? ఒకప్పుడు కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్ అండి, అందానికి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉండే ఆమె ఇప్పుడు ఇలా గుర్తుపట్టలేనంతగా మారిపోయి షాకింగ్ని గురి చేస్తుంది. ఇంతకు ఈ అమ్మాయిని మీరు గుర్తుపట్టారా? ఒకవేళ గుర్తుపట్టలేదు అంటే చాలామంది అభిమాన హీరోయిన్ తను. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో సినిమాలు చేసి అందరినీ ఆకట్టుకుంది కూడా. ముఖ్యంగా తెలుగులో ఆమె చేసిన సినిమాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గరైన హీరోయిన్ కూడా. ఇంతకీ అసలు ఈ హీరోయిన్ ఎవరు అనే చెప్పు అంటారా? ఈ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరో కాదు, ఆమె పేరు malavika. కానీ అసలు పేరు శ్వేత కోనర్. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మాలవికగా పేరు మార్చుకున్నారు. తెలుగులో శ్రీకాంత్, వడ్డీ నవీన్ కలిసి నటించిన చాలా బాగుంది సినిమాలో హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమాతోనే తెలుగులోకి malavika అడుగుపెట్టింది. అంతకుముందు తమిళ్, కన్నడ భాషల్లో చాలా సినిమాలు చేశారు. అయితే ఆ తర్వాత తెలుగులో దీవించండి, శుభకార్యం, నవ్వుతూ బ్రతకాలిరా, ప్రియా నేస్తమా, అప్పారావు డ్రైవింగ్ స్కూల్ వంటి సినిమాలు చేసింది. ఆ తర్వాత వరుసగా తమిళ ఇండస్ట్రీలో సినిమాలు కూడా చేసింది. ఇక తమిళ్లో చాలా మంది స్టార్ హీరోలతో కలిసి నటించింది కూడా. 2009 నుంచి సినిమాలకు దూరంగా ఉంటుంది malavika. ఇక ఇప్పుడు ఈ అమ్మడు చాలా మారిపోయింది. గుర్తుపట్టలేనంతగా మారిపోయిన malavika ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అండ్ సినిమాల పరంగా దూరం అయినా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోయాయి. మీరు కూడా లొక్కేయండి.